నెల పేలవమైన అట్టర్ఫ్లా పరిపాలన ఏదైతే ఉందో దాని గురించి ఏమైనా ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా ప్రసంగం ఉంటుందేమో గవర్నర్ గారిది అని చెప్పి మేమందరం కూడా భావించినాం ఆశించినాం కానీ ఇది గవర్నర్ గారి ప్రసంగం లాగా లేదు ఒక మాటలో చెప్పాలంటే గాంధీ భవన్లో కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్ లాగా ఉంది తప్ప గవర్నర్ గారి ప్రసంగం లాగా మాత్రం లేదు పాపం పెద్ద గవర్నర్ గారి నోటెమ్మడ కూడా చాలా అబద్ధాలు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అబద్ధాలు ఎన్నో అర్ధసత్యాలు ఎన్నో అసత్యాలు కూడా పాపం వారి నోటెంబడ కూడా పలకాల్సి రావడం మేము కూడా బాధపడతా ఉన్నాం కాంగ్రెస్ సర్కారు యొక్క ఘోర వైఫల్యం వల్ల ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఆందోళనలో ఉంది ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతున్నాయి రైతులు ఇప్పటికే నాలుగు వందల ఎనభై పైచిలకు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు వాళ్లకు కనీసం ఒక్క మాట వాళ్లకు సాంతవన చేకూర్చే మాట వాళ్ళకు ఉపశమనాన్ని ఇచ్చే మాట వాళ్ళకు భరోసానిచ్చే ఒక్క మాటనన్నా గవర్నర్ నోటెంబడి వస్తుందేమో పంటలు ఎండిపోకుండా కాపాడుతాం ఇస్తాం బుద్ధి తెచ్చుకున్నాం ఇకనైనా బుద్ధితో మెదులుతామని చెప్పి ఒక్క మాటన చెప్తారేమో అనుకున్నాం ఒక్క మాట కూడా వారి నోటెంబడి రాలేదు అసలు ఈరోజు వరకు రాష్ట్రంలోని ఏ గ్రామంలో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతానికి మించి రుణమాఫీ జరగలేదు ఇది నిర్వివాదం ఇది మేము శాసనసభలో పోయిన సమావేశాల్లోనే అడిగినాం ముఖ్యమంత్రి గారు సొంత ఊరికి పోదామా సొంత నియోజకవర్గానికి పోదామా ప్లేసు డే టు టైము మీ ఇష్టం ఊరు కూడా మీ ఇష్టం ఒక్క ఊళ్ళే వంద శాతం రుణమాఫీ అయితే మేమందరం రాజీనామా చేసిపోతామని చెప్పి కూడా చెప్పినాం కానీ మళ్ళీ ఈరోజు గవర్నర్ గారు నోటెమ్మడా రుణమాఫీ అయిపోయింది లక్షలాది మంది రైతులు సంతోషంగా ఉన్నారు అని చెప్పి అబద్దాలు చెప్పించి గవర్నర్ గారి స్థాయిని కూడా దిగజార్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొక్కసారి తన భ్రష్టత్వాన్ని తన నీచత్వాన్ని బయట పెట్టుకుంది పెట్టుబడి సాయం అందని రైతులు రుణమాఫీ కాక పెట్టుబడి సాయం జరగక కేసీఆర్ గారి టైంలో ఉండే రైతు బంధును కూడా కనీసం అమలు చేసే పరిస్థితి లేక ఆగమాగమైపోతుంటే ఇవాళ రైతు బంధు మొత్తం అందింది అది మాత్రమే కాకుండా రైతు కూలీలకు కూడా సాయం చేస్తున్నామని చెప్పి గవర్నర్ గారి నోటెంబడ ఇవాళ అబద్ధాలు చెప్పించడం అంటే గవర్నర్ గారికి కూడా అవమానం ఇది వారు కూడా గుర్తించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం సాగునీటి సంక్షేమం సాగునీటి సంక్షోభం రోజు రోజుకు తీవ్రమైతా ఉంది కేవలం కేసీఆర్ గారి మీద గుడ్డి ద్వేషంతో మా పార్టీ మీద గుడ్డి కోపంతో అక్కడ మేడిగడ్డను రిపేర్ చేయకుండా పదిహేను నెలలు ఎండబెట్టడం వల్ల ఇవాళ మొత్తం గోదావరి పరివాహక ప్రాంతంలో ఎండిపోతున్న ప్రతి ఎకరా పంటకు బాధ్యత తీసుకోవాల్సింది రేవంత్ రెడ్డి అనే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే చేతగాని ముఖ్యమంత్రి వల్ల ఈ రోజు రాష్ట్రంలో లక్షలాది ఎకరాల్లో పంటలు ఎండిపోతుంటే ఆ పంట ఎండిపోయి అవస్థలు పడుతున్న రైతులు తమ పొలాన్ని నిప్పు పెట్టుకుంటున్న రైతులు తమ పొలంలో ఇలా గొర్రెలను మేకలను మేపుతున్న రైతులు వాళ్ళు ఎదురు చూసిండ్రు గవర్నర్ గారి ప్రసంగం నుంచి ఒక్క అన్న వస్తుందేమో మేము పంటలను ఎండిపోకుండా కాపాడుతాం మేమున్నాం ఈ ప్రభుత్వం భరోసా ఇస్తున్నది మీకు రిపేర్ చేస్తాం మేడిగడ్డను ఇన్ని రోజులు కేసీఆర్ గారి మీద గుడ్డి కోపంతో తప్పు చేసినాం అని ప్రాయశ్చిత్తం చేసుకుంటారు అనుకున్నాం ఆ సోయి కూడా ఈ ప్రభుత్వానికి లేదు కనీసం ఒక్క మాట మాత్రంగా కూడా ఎండుతున్న పంటలు సాగునీటి సంక్షోభం నాలుగు వందల ఎనభై మంది రైతుల ఆత్మహత్యలు వాటి గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు ఎట్లా ఉన్నాయో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఇవాళ భారతదేశంలో బహుశా ఏ రాష్ట్ర సెక్రటేరియట్లో జరగని అత్యంత ఘోరమైన నీచమైన పరిస్థితి మన రాష్ట్ర సెక్రటేరియట్లో జరిగింది ఇరవై శాతం కమిషన్ ఇయ్యే ఇక్కడ బిల్లులు వస్తలేవని చెప్పి కాంట్రాక్టర్లు ఆర్థిక శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి గారి చాంబర్ ముంగట ధర్నా చేసే పరిస్థితి రాష్ట్రంలో బహుశా ఎన్నడూ కూడా గతంలో లేదు మరి భారతదేశంలో కూడా బహుశా ఎక్కడా లేదని నేను అనుకుంటా ఉన్నా ఇవాళ ఇరవై పర్సెంట్ కమిషన్ తప్ప విజన్ లేని ప్రభుత్వం ఇది ఏ ఈ విజన్ ఉంది ఆ విజన్ ఉంది ఏఐ ఈ డేటా సైన్సెస్ అని పెద్ద పెద్ద మాటలు విజన్ లేదు మన్ను లేదు కమిషన్ తప్ప నో విజన్ ఓన్లీ కమిషన్ ఓన్లీ కమిషన్ అనే విధంగా ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ ఢిల్లీకి మూటలు పంపుతూ ఇక్కడ చిన్న కాంట్రాక్టర్లను సర్పంచ్లను చిన్న చిన్న వ్యక్తులను వేధించి చివరికి చివరికి ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇవ్వకుండా గురుకులాల్లో తిండి పెట్టకుండా ఈ రోజు పిల్లల్ని చంపుతున్న అరాచక ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం గురుకులాల్లో ఉండే అధ్వానమైన పరిస్థితుల గురించి ఒక మాట చెప్తారేమో అనుకున్నాం దాని గురించి ఒక్క మాట లేదు చనిపోయిన ఎనభై మూడు మంది పిల్లలకు కనీసం ఒక మాట సానుభూతి చెప్పి సంతాపం చెప్తారేమో అనుకున్నాం ఒక్క మాట కూడా వారి గురించి ప్రస్తావన లేదు అదే మాదిరిగా ఇంకా విచిత్రం పదేళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల అప్పు చేస్తే నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల అప్పు చేస్తే అంటే సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు అప్పు చేస్తే అపులు అప్పులు అని గుండె బాదుకున్న కాంగ్రెస్ సన్నాసులు ఇవాళ ఒకటే ఒక్క సంవత్సరంలో ఒక లక్ష అరవై రెండు వేల కోట్ల అప్పులు తెచ్చిన విషయం ఒక మాట చెప్తారేమో అనుకున్నాం సరే కేసీఆర్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డ తెలంగాణకు ఒక బలమైన పునాది వేయాలని బ్రహ్మాండమైన పథకాలు ఒక రైతులకు వ్యవసాయానికి మాత్రమే పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది దాదాపు నాలుగున్నర లక్షల కోట్లు రైతు బంధు రూపంలో డెబ్బై మూడు వేల కోట్లు రుణమాఫీ రూపంలో ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్టుల రూపంలో అదేవిధంగా వ్యవసాయ పనిముట్ల రూపంలో మెకనైజేషన్ రూపంలో డ్రిప్ రూపంలో సబ్సిడీల రూపంలో ఉచిత విద్యుత్ రూపంలో మొత్తం నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు తెలంగాణలోని డెబ్బై లక్షల మంది రైతులకు ఇవ్వడం వల్ల ఇవాళ భారతదేశంలో తెలంగాణ వరిధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ అయింది కానీ ఇవాళ గవర్నర్ గారి ప్రసంగంలో ఏం చెప్పుకుంటున్నారు భారతదేశంలోనట రేవంత్ రెడ్డి ఉద్దారకం వల్ల తెలంగాణ నెంబర్ వన్ అయింది వరిధాన్యం ఉత్పత్తిలో ఏది సంవత్సరం పద్నాలుగు నెలల్లో నువ్వు పంటలు ఎండబెట్టడం వల్ల రైతు బంధు ఇవ్వకపోవడం వల్ల కరెంటు అస్తవ్యస్తం చేయడం వల్ల రైతుల ఆత్మహత్యల వల్ల వరిధాన్యం ఉత్పత్తి పెరిగిందా సిగ్గన్నా ఉండాలి మాట్లాడడానికి ప్రభుత్వానికి కనీసం సోయన్నా ఉండాలి ఇవాళ లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోతుంటే కనీసం ఓదార్చడానికి ఒక మంత్రి దిక్కు లేడు కనీసం ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు ఊళ్ళల్లో పోతే కాంగ్రెస్ ఎమ్మెల్యే తరిమి తరిమి కొడుతున్నారు ఏది రైతు బంధు ఏది రుణమాఫీ ఎక్కడ చచ్చిండ్రు మీరంతా అని చెప్పి ఊళ్ళల్లో ఇవాళ తరిమి తరిమి కొడుతున్న పరిస్థితులను దాచిపెట్టే ప్రయత్నం గవర్నర్ గారి ప్రసంగం ద్వారా చేసిన మాట లక్షన్నర కోట్లు లక్ష అరవై రెండు వేల కోట్లు అప్పు చేసి ఒక్కటంటే ఒక్కటి కూడా పథకాన్ని ప్రారంభించని ఒక అసమర్థ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం కుంభకోణాలు ఇరవై పర్సెంట్ కమిషన్లు ముప్పై పర్సెంట్ ల్యాండ్ డీల్స్ నా మాట కాదు నా మాట కాదు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు ముప్పై పర్సెంట్ కమిషన్ ఇస్తేనే మా మంత్రులు పనిచేస్తారు ఇరవై పర్సెంట్ కమిషన్ ఇస్తేనే బిల్లులు వస్తాయి అని వాళ్ళ స్వయంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేల నోటం వస్తున్న మాటలు కాంట్రాక్టర్లు లో ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఈ దుస్థితి గురించి గవర్నర్ గారు ఏమన్నా చెబుతారేమో అవినీతి రహితంగా ప్రభుత్వాన్ని నడిపే ప్రయత్నం చేస్తాము ఢిల్లీకి మూటలు పంపేదానిలో బిజీగా ఉన్నా పదవులు కాపాడుకోవడం కోసం ఢిల్లీకి మూటలు పంపక తప్పకపోయినా కనీసం ఇకనైనా సర్దుకుంటాము సరి చేసుకుంటామని ఒక్క మాట చెప్తారేమో అనుకున్నాం దాని ప్రస్తావన లేదు ఒక్క గ్యారంటీ లేకుండా ఒక్క గ్యారంటీ అమలు చేయకుండా నాలుగు వందల ఇరవై హామీల్లో కనీసం ఒక్క హామీ అమలు చేయకుండా ఇవాళ ఒక్క కొత్త ప్రాజెక్టుకు ఇటుక కూడా పెట్టకుండా లక్ష అరవై రెండు వేల కోట్లు అప్పు చేసినందుకు గవర్నర్ గారు ఏమన్నా మందలిస్తారేమో రేవంత్ రెడ్డి గారిని అనుకుంటే మరి అక్కడ కూడా గాంధీ గాంధీభవన్లో ఒక కార్యకర్త చేసే ప్రసంగం లాగా ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం సాగింది ఒక మాటలో చెప్పాలంటే తెలంగాణలో మా పిల్లలకు అర్థమైంది నేను చెప్తే ఈ రోజు నిజానికి తెలంగాణలో ఉన్న పరిస్థితికి సాగుడప్పు కొట్టాలి కానీ పెళ్లిలో డీజే కొడతారు చూడు ఆ డీజే కొట్టినట్టు ఈ ప్రసంగం డబ్బా కొడుతూ గవర్నర్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో ఉద్ధరించింది ఏముద్ధరించింది ఎవరిని ధరించింది నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా దావోసులో లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు అని గవర్నర్ గారు నోటెమ్మడం మళ్ళొకసారి పచ్చి అబద్ధం చెప్పించారు పోయిన సంవత్సరం మీరు చెప్పిన లా నలభై వేల కోట్లలో నలభై పైసలు వచ్చినాయా దమ్ముంటే రేపు ప్రభుత్వం శ్వేతపత్రం ప్రవేశపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బడ్జెట్ సమావేశాల్లో పోయిన సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మీరు చెప్పిన నలభై వేల కోట్ల పెట్టుబడులు దావోసు నుంచి నలభై పైసలన్న వచ్చినాయా దమ్ముంటే ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే ప్రవేశపెట్టండి శ్వేతపత్రం